హలో, నా పేరు ప్రసాద్ అండి. నేను తెలుగుదేశం ఆస్ట్రేలియా నుంచి ఫోన్ చేస్తున్నాను అండి. రేపు జరగబోయే ఎలక్షన్ గురించి వెనిగండ్ల రాము గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఏమనుకుంటున్నారండి? ఎలా ఉందండి పరిస్థితి?
హలో అండి, మాచర్ల నియోజకవర్గం అండి. సార్, మేము ఆస్ట్రేలియా నుంచి కాల్ చేస్తున్నాం, తెలుగుదేశం ఆస్ట్రేలియా అండి. రేపు ఎలక్షన్ వస్తుంది కదండి ఆంధ్రప్రదేశ్లో, దాని రిలేటెడ్గా కాల్ చేస్తున్నాం.
బాగానే
నమస్తే అండి. సార్, మేము తెలుగుదేశం ఆస్ట్రేలియా నుంచి కాల్ చేస్తున్నామండి. కమింగ్ ఎలక్షన్ గురించి మాట్లాడుతాం కాల్ చేశాను సార్. మీరు ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీకు అక్కడ మీకు ఏమైనా పరిస్థితులు కానీ మీకు అక్కడ.
అవునండి. లాస్ట్ 5 ఇయర్స్లో మనం అన్ని రకాలుగా నష్టపోయామండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, తర్వాత ఉద్యోగాలు లేవు, ఏమీ లేవండి. మళ్ళీ బాబు గారు వస్తేనే మనం దాన్ని ఇంప్రూవైజ్ చేయగలుగుతాం. సో ఈసారి ఖచ్చితంగా మనం మళ్ళీ బాబు గారిని గెలిపించాలండి.
నమస్తే అండి. ఇక్కడ మనకి ఏంటంటే
మీరు అవును సార్. మేము వేరే దేశం వచ్చాం సారు. మీరు ఆలోచించి వంగలపూడి అనిత గారిని గెలిపిస్తే.
హలో, నా పేరు శ్రీనివాస్ అండి.
రాజన్న, నమస్తే అండి. నా పేరు రాజు అండి.
ఎన్ఆర్ఐ టీడీపీ నుంచి ఫోన్ చేస్తున్నాను.
నేను ఎన్ఆర్ఐ తెలుగుదేశం నుంచి కాల్ చేస్తున్నాను.
శ్రీనివాస్ కొంచెంసేపు మాట్లాడొచ్చండి.
ఏమండి?
ఏం లేదు సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి.
మేము అంటే టీడీపీ తెలుగుదేశం పోటీ చేయమని అడుగుతాను ఫోన్ చేశాను.
నేను నారా లోకేష్ గారి టీం నుంచి సో ఎలక్షన్స్ గురించి అసలు మీ ఒపీనియన్ ఏంటి, ఏమనుకుంటున్నారు?
నా పేరు శ్రీనివాస్, ఊరు ప్రసాద్ గ్రామం.
సో రిక్వైర్మెంట్స్ ఏమన్నాయి, మీరు ఏం కావాలనుకుంటున్నారు చెప్తే కనుక we are pass on to the.
మీరు మీ రామిరెడ్డిపాలెం అండి? Okay okay. ఎలా ఉందండి మన అరవింద బాబు గారు మరి అక్కడ?
పుంగనూరా? ఓకే ఓకే, పుంగనూరు ఎవరు గెలుస్తారండి?